హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు అక్షరాల నామం, రెండు వందల డెబ్భైవ నామం Tirodhanakari. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించుకునేటప్పుడు ఓం తిరోధానకర్యై నమః అని చెప్పుకోవాలి. తిరోధానకరి అంటే, తిరోధానం అంటే మరుగుపరచటం, కరి అంటే చేయటం. ప్రళయస్థితిలో సమస్త వస్తు జీవజాలాన్ని సృష్టి నుంచి ఉపసంహరించబడి ఒదిగి ఒకచోట కూర్పు చేయబడి చైతన్యరహితంగా ఉంటే చైతన్య స్వరూపురాలైనటువంటి ammavaaru మళ్ళీ దానిలోనికి బీజ రూపంలో వాటి కారణ చైతన్య శక్తిగా ఉండి సృష్టి సమయం వచ్చేంత వరకు కూడా వాటిని తన కుక్షిలో నిక్షిప్తంగా ఉంచి రక్షించి కృత్యోదాన్ని తిరోధానం చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని తిరోధానం అని పిలుస్తారు. ఇది చెట్టు కనపడకుండా విత్తనంలోనికి లీనం చేయటం. అంటే విత్తనం చూస్తే చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ అది సమయం వచ్చినప్పుడు దాన్ని భూమిలో పాతి దానికి నీళ్లు పోసి దానికి కావాల్సిన అవస్థలు మనం కనుక జాగ్రత్తగా చూస్తే పెద్ద చెట్టు అవుతుంది. అంటే ఇంత చిన్న విత్తనంలో అంత పెద్ద చెట్టుని ఎలా దాచిందో అమ్మ, సమస్త సృష్టి మొత్తం ఉపసంహరించబడినప్పుడు ఆ చైతన్యాన్ని అంతా కూడా ఆవిడ దగ్గర దాచుకొని అవసరమైనప్పుడు ఆ చైతన్యాన్ని బయటికి ఇస్తుంది. అంటే మళ్ళీ సృష్టి కార్యం ఆవిడ చెయ్యాలి అనుకున్నప్పుడు ఈ చైతన్యాన్ని బయటికి తీసుకొస్తుంది. దీన్నే తిరోధానం అంటారు. ఈ నామం లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసి జపం చేస్తే కష్టానికి తగినటువంటి ఫలితం కలుగుతుంది. ఈ నామమంత్రం కొందరికి అనారోగ్యానికి కారణం తెలియదు, కొందరికి శరీరం వైద్యానికి స్పందించదు. అలాంటి వారి కోసం ఈ నామమంత్రం మనం జపించవచ్చు. మీ మన లోపల లోపం కాకుండా ప్రతిభను గుర్తించాలి అనుకుంటే గనక ఈ నామాన్ని బాగా రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఉండాలి. ఓం ఐం హ్రీం శ్రీం తిరోధానకర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.